Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు నేను సింపుల్గా ఎగ్ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. చాలా సింపుల్గా, ఏమీ లేకపోయినా ఒకటి ఉల్లిపాయలతో ఒక టమాటా వేసి ఎగ్ కర్రీ చాలా నీట్గా సింపుల్గా బ్యాచిలర్స్ అందరూ చేసుకునేలాగా చేస్తున్నానండి. అది నేను ఎలా చేసానో చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇవన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్లో కొంచెం పసుపు వేసి అలాగే ఉడకబెట్టిన ఎగ్స్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల అంటుకోకుండా ఉంటాయని వేసుకుంటాం కదా. అలాగే ఎగ్స్ కూడా డాట్స్ పెట్టుకోవాలండి. నేను చూడండి కొంచెం పెద్దగానే పెట్టాను డాట్స్ అనేది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. తీసేసుకొని ఇందులో నేను ఎండ్రాయిలు అన్నీ వేస్తున్నాను. మీ ఇష్టమండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. ఇష్టంగా తినేవాళ్ళు అయితే వేసుకోండి ఎండ్రాయిలు అనేది. చూడండి, ఇది బాగా వేగిపోతే మంచి వాసన వస్తాయి. వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకుందాము. వేగిపోయాయండి ఇవి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఇందులో కొంచెం ఉప్పు అనేది, సాల్ట్ అనేది వేసుకుందామండి. వేస్తే త్వరగా ఉల్లిపాయ అనేది మగ్గిపోయి ఫ్రై అవుతుంది. మూత పెట్టి వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లోనే మగ్గనిద్దాము. చూడండి, మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టమాటాలు వేస్తున్నాను. వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇవి కూడా టమాటా మగ్గడానికి కోసం వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, మగ్గిపోయింది. చూసారా, టమాటా అంతా మెత్తబడిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం కారం అనేది వేసేసుకుందాము. కారం మీ ఇష్టం అండి, ఉప్పు కారం అనేది. ఉప్పు మనం ఆల్రెడీ ఇందాక వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు కారం వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇందులోనే మనం ఎగ్స్ వేసేసుకుందామండి. ఇంకో నేను డాట్స్ పెట్టాను చూసారా, అంత కనిపిస్తున్నాయి కదా. అలా డాట్స్ పెట్టుకుంటే ఉప్పు కారం అనేది లోపలికి వెళ్ళి ఎగ్ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందు వాటర్ వేసేసుకొని ఇందులో కలుపుకుందామండి.
కొంచెం వాటర్ వేద్దాము. ఉడకాలి కదా, టమాటా ఉల్లిపాయ అనేది ఉడకాలి. ఉప్పు కారం అనేది ఎగ్లో కూడా వెళ్ళాలి కాబట్టి మూత పెట్టి వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లోనే ఉడకనిస్తే బాగుంటుంది. చూడండి, ఇలా ఉడికినప్పుడు ఇందులో ఒక జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అంతేనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదండి. ఇంకెటువంటి మసాలాలు అవసరం లేదండి. సింపుల్గా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మూత పెట్టి వన్ మినిట్ ఉడికిన తర్వాత చూడండి, మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. మూత పెట్టకుండానే అలా ఉడకనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కూర అనేది రెడీ అయిపోయింది మనకి. చూడండి, ఇది రైస్, చపాతీ, రోటీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. చాలా ఈజీ. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఎగ్ కర్రీ చేసుకొని తినేయచ్చు. అంత టేస్ట్గా ఉంటుంది. మనం టమాటా అది వేసాం కాబట్టి కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ ఇచ్చి షేర్ చేయండి. Thanks for watching.